ఎవరైతే వారి ఇంటి గుమ్మానికి పక్కన ఇప్పుడు చెప్పినటువంటి వాటిని ఉంచుతారో వారి ఇంట్లో దరిద్ర దేవత ఉండడానికి భయపడుతుంది. అలాగే లక్ష్మీ దేవత స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అందుకే గుమ్మానికి పక్కన ఏం ఉంచాలి, అలాగే వాటిని వాటిలో ఏమేమి చేర్చాలో ఇప్పుడు చూద్దాం. మన ఇంట్లోకి ఏది రావాలన్నా అది మన ఇంటి ముఖద్వారం నుంచే వస్తుంది. అందుకే మన ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం అయినా కానీ లక్ష్మీ అమ్మవారు కానీ మన ఇంటి గుమ్మం నుంచే రావాలి. అందుకే మన ఇంటి గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఒక్కదాన్ని కనుక ఉంచినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం ఇంకా నరదృష్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మన ఇంట్లో మనం ఎంత ధనం సంపాదించినా కానీ ఏదో ఒక ఖర్చు రూపంలో ధనం వృధా అవుతూనే ఉంటుంది. అందుకు మన ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం కావచ్చు. అలాగే మన ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ ఉండడం, మనుషుల మధ్య అపార్థాలు రావడం, అనుకున్నటువంటి పనులు కాకపోవడం, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత ప్రభావం కావచ్చు. అందుకే ఇప్పుడు చెప్పిన విధంగా గుమ్మం పక్కన వీటిని కనుక ఉంచినట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండడానికి భయపడడమే కాకుండా లక్ష్మీ దేవత స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అందుకే ఆ ఇంటి గుమ్మం పక్కన అంటే గుమ్మం లోపలి వైపుగా గుమ్మానికి ఆనుకునే విధంగా ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో కొంచెం పచ్చ కర్పూరం, ఐదు రూపాయల బిళ్ళ లేదా రాగి నాణాన్ని వేయండి. ఎరుపు రంగు పుష్పాన్ని ఉంచండి. అలాగే వట్టి వేళ్ళ గుత్తి ఉంటే దానిని కూడా ఆ రాగి చెంబులో వేసి గుమ్మానికి లోపలి వైపుగా గుమ్మం పక్కన ఉంచండి. ఈ విధంగా మనం రోజు ఉదయం స్నానం ఆచరించిన తర్వాత ఆ రాగి చెంబులోని నీళ్లు పారబోసి మళ్ళీ అందులో నీటిని నింపి యథావిధిగా పచ్చకర్పూరం, వట్టివేళ్ళు, ఎరుపు రంగు పువ్వు, రాగి నాణాన్ని పెడుతూ ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అలాగే ఈ విధంగా ఎవరైతే గుమ్మం పక్కన పెడతారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండడానికి భయపడుతుంది, ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలాగే గుమ్మానికి పక్కన వీటన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా చేర్చేటువంటి అలవాటును చేసుకోండి. రోజువారీ పనులలో దీనిని ఒక చిన్న పనిగా భావించండి. అలాగే ఎవరైతే గుమ్మానికి బయటి వైపుగా గుమ్మానికి పక్కన దీపాలను సూర్యాస్తమయ సమయంలో వెలిగించుతారో వారి ఇంట్లో దరిద్ర దేవత అస్సలు నిలబడదు. సూర్యాస్తమయ సమయంలో అంటే సాయంత్రం వేళలలో ప్రతిరోజు కూడా గుమ్మానికి బయట వైపున దీపారాధన చేయండి, దీపాలను వెలిగించండి. ఈ విధంగా చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అలాగే ఈ విధంగా చేసిన వారి ఇంట్లో దరిద్ర దేవత ఉండడానికి భయపడుతుంది. అందుకే ఆ ఇంట్లో నుంచి వెంటనే దరిద్ర దేవత వెళ్ళిపోతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.